కాకినాడ రూరల్ మండలం కోరమండల్ ఫెర్టిలైజర్స్ కంపెనీ సమీపంలోని వన కనకదుర్గ అమ్మవారి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా కోరమండల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మహా అన్న సంతర్పణ నిర్వహించారు. కాకినాడ రూరల్ మండలం కోరమండల్ ఫెర్టిలైజర్స్ కంపెనీ సమీపంలోని వన కనకదుర్గ అమ్మవారి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా కోరమండల్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షుడు పాతాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో మహా అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ ఉప సర్పంచ్, జనసేన నాయకుడు Saladi Srinivas Babu, Coromandel company deputy manager పాత వెంకట్ నాయుడు తదితరులు హాజరయ్యారు. ఆసియా ఖండంలోనే అతిపెద్ద కర్మాగారంగా పేరొందిన కోరమండల్ ఫర్టిలైజర్స్ రైతులకు డీఏపీ ఎరువులు అందిస్తూ ముందుకు వెళ్తోందని, ఆ సహకారంతోనే ప్రతి సంవత్సరం అన్న సంతర్పణ కార్యక్రమాన్ని విస్తరించుకుంటూ వస్తున్నామని యూనియన్ నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో యూనియన్ ఉపాధ్యక్షుడు C H Raju, treasurer K Lakshman, కార్మిక నాయకుడు మాదారపు వీరభద్రరావు, యూనియన్ సభ్యులు, కోరమండల్ సిబ్బంది, గ్రామస్తులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Side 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 side.